తుళ్లూరులోని సిఆర్డీఏ కార్యాలయంలో రైతాంగ సమస్యలపై శనివారం ఓ సుదీర్ఘ సమావేశం జరిగింది. వివరాలు రాజధాని రిపోర్ట్లో. అమరావతి రాజధాని రైతాంగ సమస్యలపై మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ, సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబులతో గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి, Guntur MP doctor Pemmasani Chandrasekhar, Tadikonda MLA Tenali Sravan Kumar ప్రత్యేక సమీక్ష సమావేశం జరిపారు. రాజధాని సిఆర్డీఏ కార్యాలయంలో శనివారం జరిగిన ఈ సమావేశంలో రైతులు కొన్ని సమస్యలను వారి దృష్టికి తీసుకుని వచ్చారు. 6 నెలల్లో కొన్ని పరిష్కరిస్తామని, అందరికీ న్యాయం జరిగేటట్లు చేస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, పురపాలక శాఖ మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ హామీనిచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిఆర్డీఏ అదనపు కమిషనర్ భార్గవ్ తేజ, పలువురు అధికారులు పాల్గొన్నారు.
మెయిన్ ఆఫీస్లో గౌరవ కేంద్ర మంత్రి వర్యులు చంద్రశేఖర్ గారు, గౌరవ పట్టణ పరిపాలన శాఖ మంత్రులు నారాయణ గారు, నేను కలిసి గత 15 రోజుల క్రితం రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు మరియు ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి సంబంధించిన అంశాల మీద చర్చించడం జరిగింది. అందులో తీసుకున్న నిర్ణయాల మేరకు తిరిగి మరలా ఈ రోజున సమావేశం అయ్యాం. ఈ సమావేశంలో చంద్రశేఖర్ గారు చెప్పినట్లుగా లేఅవుట్లు డెవలప్ చేయడానికి ఎప్పటి నుంచి ప్రారంభిస్తాం అనేది ఒక టైం లైన్ ఫిక్స్ చేయటం జరిగింది. లేఅవుట్లో సర్వే రాళ్ళు వేయాలి, అది రెండు వైపులు మాత్రమే సాధ్యం, నాలుగు వైపులా ఇప్పుడు వేయలేరు. ఎందుకంటే రోడ్లు, డ్రైనేజీ డెవలప్ చేసే ఏరియాల్లో వేయలేరు కాబట్టి రెండు వైపులు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, విలేజెస్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో గతంలో కమిషనర్ గారితో, నారాయణ గారు మంత్రి గారితో చర్చించడం జరిగింది. గ్రామాల వారీగా డిపిఆర్లు తయారు చేయాలని నేను మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నాను. ఆ డిమాండ్ మేరకు కాంట్రాక్టర్లను ఐడెంటిఫై చేశారు, వాళ్ళకి అప్పచెప్పారు. ఆ కాంట్రాక్టర్ లిస్టు మంత్రి గారు చదివి వినిపించారు. దీనిలో ముఖ్యమైన అంశం ఏంటంటే గ్రామాల్లో ఇప్పుడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది కూడా భవిష్యత్తుకి పనికిరాదు. ఎందుకంటే ఇప్పుడున్న నీరు మంచినీరు అయితే 55 LPCD ఇస్తారు ఒక వ్యక్తికి, కానీ 135 LPCD ఇవ్వాలనేది సిఆర్డీఏ నిర్ణయం. సో టోటల్ పైప్ లైన్లు మార్చాలి, OSRs మార్చాలి, సోర్స్ కూడా ఇంప్రూవ్ చేయాలి. ఇదే డిపిఆర్లో వస్తుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రతి గ్రామంలో రావాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రావాలంటే ఇప్పుడున్న ఓపెన్ డ్రైన్స్ని తీసుకొచ్చి సిఆర్డీఏలో లేఅవుట్లు వేసే ఏరియాలో అండర్ గ్రౌండ్ డ్రైన్తో అనుసంధానం చేయాలి. అనుసంధానం చేయాలంటే లెవెల్స్ తీయాలి. లెవెల్స్ తీయటం ద్వారా ఏమవుతుందంటే ఈ ఈ ఈ నెట్వర్క్ రాజధానిలో ఉన్న నెట్వర్క్కి గ్రామాల్లో ఉన్న నెట్వర్క్కి అనుసంధానం చేయకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే స్ట్రీట్ లైట్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ కొన్ని గ్రామాల్లో, ముఖ్యంగా మల్కాపురం, వెంకటపాలెం ఇటువంటి గ్రామాల్లో, లింగాయపాలెం ఇటువంటి గ్రామాల్లో శ్మశానాలు లేవు. వాటి మీద కూడా ఒక కాంప్రహెన్సివ్గా ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. కావున ఇటువంటి విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచినీళ్ళు, స్ట్రీట్ లైట్స్,
15 డేస్ బ్యాక్ యాక్చువల్గా మంత్రివర్యులతోనూ ఎమ్మెల్యేలతోనూ కూర్చొని డిస్కస్ చేసాం. దాని మీద అంతా డేటాను వీటిలన్నిటి కూడా చాలా డీటెయిల్గా యాక్చువల్గా ఇప్పుడు మంత్రి గారు వివరించారు. ఇవన్నీ కూడా ప్రతి రైతుకి, ఏ రైతు అయితే ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో అమరావతి రాజధానికి 58 రోజుల్లో 34,000 ఎకరాలు ఇచ్చారో వాళ్ళ మాట నమ్ము చేయకుండా ఖచ్చితంగా ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు 6 నెలల్లో ఈ సమస్యలన్నింటినీ సాల్వ్ చేస్తాం. కొన్ని కోర్టు కేసులు ఉండటం, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉండటం వల్ల వన్ బై వన్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. ఏదో రోజు కూడా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ప్లాట్ల అలాట్మెంట్ కూడా యాక్చువల్గా ప్రాసెస్ స్టార్ట్ చేశారు. 719 ఎకరాలకి ఇంకా ఇవ్వాలి. అందులో కూడా ఉండవల్లి లేఅవుట్ వేశారు. దానికి I think 27వ తేదీకి టైం అయిపోతుంది ఇది ఆ లేఅవుట్ యొక్క అబ్జెక్షన్స్ తీసుకోవటానికి. అది అయిపోతానే ఇమీడియట్గా ఆ లేఅవుట్లో ప్లాట్లు అలాట్ చేస్తే ఆ 719 ఎకరాల్లో 320 ఎకరాలు పూర్తి అయిపోతుంది. ఈ విధంగా యాక్చువల్గా ప్రతిదీ వన్ బై వన్ చేస్తున్నాం. రెగ్యులర్గా మంత్రి గారు, శాసనసభ్యులు మేము కూర్చొని డిస్కస్ చేస్తూ రైతులతో కూడా చేసి అన్ని సమస్యలు సాల్వ్ చేస్తాం. ఒకరిద్దరు చెప్పే వాళ్ళ స్వార్థం కోసం చెప్పే మాత్రం నమ్మొద్దని రిక్వెస్ట్ చేస్తాను రైతు సోదరులు. Thank you.
మొట్టమొదటిగా నేను చెప్పాల్సింది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో దాదాపుగా 30,000 మంది రైతులు 34,900 ఎకరాలు భూములు ఇచ్చారు. అదేవిధంగా గత గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత కొంతమంది భయపడి ఇళ్లల్లోకి రాలేకపోయినా కూడా రైతులందరూ రోడ్డు మీదకి వచ్చి మొదటి 2-3 సంవత్సరాలు వీరోచితమైనటువంటి పోరాటం చేశారు వాళ్ళందరూ. కాబట్టి వారు చేసిన త్యాగాలని, వారి పట్టుదలని, పోరాట పటిమని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, అదేవిధంగా నారాయణ గారు కానీ అందరూ గుర్తుపెట్టుకుంటారు.
ఈ 33,000 మంది, 4,000 ఎకరాలు 30,000 మంది రైతులు ఉన్నప్పుడు అనుకున్నంత అన్నీ ఒక్కసారిగా అన్నీ కూడా జరగవు. దీనికి తోడు మధ్యలో 5 సంవత్సరాలు గవర్నమెంట్ మారటం, వాళ్ళు కొత్త రకాల జీవోలు దీన్ని అడ్డుకోవటంలో తీసుకొచ్చినటువంటి కాంప్లికేషన్స్, వీటన్నిటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి. అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, 34,900 ఎకరాలు ల్యాండ్ ఉంటే దాంట్లో 34,192 ఎకరాలకి ఆల్రెడీ మొత్తం ఇచ్చేసాం.
ఎకరాలు.
ఓన్లీ పెండింగ్ ఉన్నది 700 ఎకరాలు. అంటే ఓన్లీ 700 ఎకరాలు అంటే చూడండి 34,000లో ఎంత పర్సెంట్, మినిమల్ ఎక్స్టెంట్. ఇందులో 5-6 రకాల కారణాలు ఉన్నాయి ఎందుకు చేయలేకపోయాం అనేది. ఒకటి, లేఅవుట్ యూటిలైజేషన్ ఉండవల్లిలో ఫైనలైజేషన్ అవ్వకపోవడం వల్ల 300 ఎకరాలు, లంక గ్రామాల్లో ఇష్యూస్ 166 ఎకరాలు, కోర్టు లిటిగేషన్స్ అంటే ఫ్యామిలీ తగాదాలు కానీ రకరకాల కారణాలతోటి ఒక 80 ఎకరాలు, అసైన్డ్ ల్యాండ్స్ అంటే పేదలకి పట్టాలు ఇస్తే అది వాళ్ళు అమ్ముకున్నాయి దాదాపుగా 37 ఎకరాలు, ఇలా ఇంకా కొన్ని 80 ఎకరాల వర్క్ జరుగుతుంది. అంటే 700 ఎకరాలు మాత్రమే మనం అలాట్ చేయాల్సినటువంటి ఇష్యూస్ ఉన్నాయి. ఈ 700 ఎకరాలు ఏ విధంగా సాల్వ్ చేస్తే పూర్తిగా దీనికి ఎండుకు వస్తుంది అనే విషయం మీద వన్ బై వన్ ఇష్యూస్ తీసుకుంటా వచ్చాం ఇక్కడికి. ఇందులో ఫస్ట్ ఒక ఇష్యూ వచ్చేటప్పటికి జరీబు ల్యాండ్. జరీబు ల్యాండ్ కొంతమంది ఏం చెప్తున్నారు, మాది జరీబు మాకు ఎక్కువ కావాలి అంటారు. కొంతమంది ఇక్కడ చూస్తే 9,600 ఎకరాలు ఇష్యూ లేకుండా మొత్తం జరీబు ల్యాండ్స్కి ఇచ్చేశారు. కేవలం 200 ఎకరాల్లో మాత్రమే ఇది ఇష్యూ ఉంది. అంటే దీంట్లో 96 కేసెస్. ఈ 200 మందిలో కొంతమంది జెన్యూన్ ఉన్నారు, కొంతమంది దాన్ని కావాలని చెప్పి జరీబుగా కావాలని కొన్ని చేసినటువంటివి ఉన్నాయి. ఈ ఇష్యూస్ని రెండు విధాలుగా తీసుకుంటా ఉన్నాం. ఇందులో జెన్యూన్గా ఎంతమంది ఉన్నారు, జెన్యూన్ లేకుండా కొంతమంది స్వార్థంగా వాళ్ళ భూమి జరీబ్ అని చెప్పి ఎంతమంది కావాలని అడుగుతా ఉన్నారు. దీన్ని గ్రౌండ్ లెవెల్లోనూ అదేవిధంగా సిఆర్డిఏ వాళ్ళు ఇద్దరు రెండు రకాలుగా వెరిఫై చేసి దీన్ని 30 రోజుల్లో దీనికి ఒక సమస్యకి పరిష్కారం తీసుకొస్తాం. ఎందుకంటే ఇందులో 200 ఎకరాల్లో దాదాపుగా 18 ఎకరాలు అసలు ప్రాబ్లం లేదు, ఇచ్చేస్తారు. 180 ఎకరాల్లోనే ఇష్యూ ఉంది. ఈ 180 ఎకరాల్లో కూడా మాకున్న సమాచారం ప్రకారం అంతకుముందు 86 ఎకరాలు ఇది జరీబ్ అని చెప్పి సిఆర్డిఏ డిక్లేర్ చేసి ముందు ఇచ్చింది. అయితే 86 ఎకరాలతో పాటు 100 ఎకరాలు యాడ్ చేసి వేరే వాళ్ళు రావటం వల్ల ఏది నిజమైంది ఏది అని తేల్చడంలో ఇక్కడ ప్రాబ్లం వచ్చింది మాకు. ఆ 80 ఎకరాలు ఇవ్వాలా 180 ఎకరాలు ఎట్లా అనేది నిజ నిర్ధారణ చేసి రెండు లెవెల్ రిపోర్ట్స్ తీసుకొని ఓ 30 డేస్లో దానికి ఒక కంక్లూజన్ తీసుకొస్తాం జరీబ్కి. రెండోది గ్రామ కంటాలు. గ్రామ కంటాలు వచ్చేటప్పటికి 8,000 మంది ఫార్మర్సు, 2,400 ఎకరాలు.
ఇవన్నీ కూడా ఇందులో గ్రామ కంటాల్లో ప్రాబ్లం లేకుండా క్లియర్ అయిపోయినాయి 2900. ఓన్లీ 36 ఎకరాలు మాత్రమే అవుట్ సైడ్ ఉన్నాయి గ్రామ కంటాల్లో. ఇది 370 మంది ఫార్మర్స్కి సంబంధించినటువంటి విషయం. ఇందులో ప్రాబ్లం ఏమైంది, అక్కడక్కడ కొంతమంది గైడ్ లైన్స్ని ఫాలో అవ్వకుండా ఎక్స్ట్రా గ్రామ కంటాలు ఇవ్వటం వల్ల మిగిలిన వాళ్ళు కొంతమంది మాకు కావాలని చెప్పటం, ఇది ప్రాబ్లం అయిపోయింది. ఇందులో ఒకటి అలా అని చెప్పి మేము అడిగిన వాళ్ళందరికీ గ్రామ కంటాల్లో ఇస్తే ఈ 36 ఎకరాలు ఏదైతే ప్రాబ్లం ఉందో ఈ 36 ఎకరాలు కూడా మళ్ళీ 3000 ఎకరాల సమస్య అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ 36 ఎకరాలు ఇంతకుముందు గ్రామ కంఠంలో వీళ్ళకి ఇచ్చారని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు. అది పద్ధతి ప్రకారం లేకపోయినా అక్కడక్కడ దాన్ని మళ్ళీ రీసర్వే చేసి అందులో ఎక్కడైనా జెన్యున్గా కనుక గ్రామ కంఠంలో లేకుండా ఇంతకుముందు ఇస్తే అవి కూడా మళ్ళీ వెనక్కి తీసుకొని దీన్ని క్లారిటీగా చట్టబద్ధంగా ఎవరైతే నిజంగా గ్రామ కంఠంలో సిఆర్డిఏ గైడ్ లైన్స్ ఏవైతే ఫాలో అయ్యే ప్రకారం మాత్రమే మేము అలౌ చేస్తాం. ఆ సిఆర్డిఏ గైడ్ లైన్స్ కూడా అన్నీ కూడా వెరిఫై చేసి పబ్లిక్కి విలేజెస్కి డిస్ట్రిబ్యూట్ చేస్తాం.